గంగ తన క్యాబిన్లో అలా కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి చారిగారు అయితే ఒక ఇద్దరు వ్యక్తుల్ని తీసుకుని వస్తారు. ఎవరు వాళ్ళు అని చెప్పి గంగ అయితే చూస్తుంది. ఇక చారిగారు అయితే గంగ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటారు, మేడం మేడం ఇదిగోండి మేడం, వీళ్ళు ఎవరో కాదు, మన ఆఫీస్లో పనిచేస్తుంది కదా సంతోషి, సంతోషి వాళ్ళ మామయ్య అలాగే సంతోషి వాళ్ళ నాన్నగారు, వీళ్ళు కొన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం ఇక్కడికి వచ్చారు మేడం అని చెప్పి అంటాడు. అది విని గంగ అయితే అవునా అని చెప్పి అంటుంది. సరే కూర్చోండి అని చెప్పి గంగ అంటుంది. దాంతో వాళ్ళిద్దరూ కూడా నమస్కారం మేడం అని చెప్పి అంటే గంగ కూడా నమస్కారం అండి అని చెప్పి అంటుంది. ఇక చారి గారు ఇలా అంటూ ఉంటారు, ఇంకేం కాదు మేడం, మన సంతోషి గంగాధర్ని ప్రేమిస్తుంది కదా, ఆ విషయం మాట్లాడడం కోసమే వీళ్ళు ఇక్కడికి వచ్చారు అని చెప్పి చారి గారు అంటారు. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును మేడం, సంతోషి గంగాధర్ని ప్రేమిస్తున్న విషయం ఇంట్లో చెప్పేసిందంట. ఆ గంగాధర్ గురించి వీళ్ళు డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చారు. నన్ను నన్ను అయితే అడిగారు, నేను మొత్తం గంగాధర్ గురించి పాజిటివే చెప్పాను, మీరు కూడా మీ నోటంట కూడా వినాలని వీళ్ళైతే ఇక్కడికి వచ్చారు మేడం. మీ నోటి మీ నోటి మాటలతో గంగాధర్ ఎలాంటి వాడో ఏంటో వీళ్ళకి ఒక్కసారి తెలియజేయండి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చారి గారు అయితే గంగని అలా అనేసరికి గంగ అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక తనైతే సతమతం అవుతూ ఉంటుంది. ఇక చారి గారు ఇలా అంటూ ఉంటారు, మేడం మీరు గంగాధర్ గురించి కొన్ని మంచి మాటలు కొన్ని మంచి మంచి పనులు చెప్పారంటే వీళ్ళు సంతోషికి గంగాధర్కి పెళ్ళిని చేసేస్తారు మేడం, మీ చేతుల్లోనే ఉంది మేడం, మీరు కూడా ఈ పెళ్ళి పెద్దగా ఉండండి మేడం అని చెప్పి అంటాడు. అది విని గంగ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళైతే చెప్పండి మేడం, గంగాధర్ అనే వ్యక్తి ఎలాంటి వాడు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. దాంతో గంగ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ మామయ్య అన్న మాటలు కూడా గుర్తు తెచ్చుకొని తనైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రోకలి బండ, రుబ్బురోలు ఇలాంటి వాటితో ఇంకా నెత్తి బద్దలు కొట్టే అన్న మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని గంగ చాలా కోపంగా ఉంటుంది. ఇక చారిగారు అయితే చెప్పండి మేడం అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న సంతోషి వాళ్ళ నాన్న అయితే మీరే మాకు సాయం చేయాలి అని చెప్పి అంటాడు. అది విని గంగ అయితే గంగాధర్ గురించి చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇక గంగ గంగాధర్ గురించి మంచిగా చెప్తుందా? If you like this video please subscribe our channel.